ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రం, దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తా. ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియోని స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇవాళ నా ప్రశ్న ఏంటంటే, జూన్ 4న వెన్నుపోటు దినంగా అభివర్ణిస్తూ నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది YSR Congress Party. ఇది కరెక్ట్ అయిన చర్య అంటారా కాదంటారా? నిజంగానే వెన్నుపోటు దినమా? అలా అభివర్ణించటం తప్ప? ఈ రెండిట్లో ఎస్ నిజంగానే వెన్నుపోటు దినం కాదు, వెన్నుపోటు దినం కాదు, అలా అభివర్ణించడం తప్పు. ఆప్షన్ ఏ, ఆప్షన్ బి అన్నమాట. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అసలు పాయింట్ ఇదే. సెల్ఫ్ గోల్స్ అంటే ఏంటో చూడాలి అనుకుంటే నేను చెప్పే స్టోరీ వినండి. ప్రజలు చేత్కరించుకునేలాగా తమకు తాముగా చేసుకోవాలి అని ఎవరైనా అనుకుంటే నేను చెప్పే స్టోరీ వినండి. రాజకీయ పార్టీలు సెల్ఫ్ గోల్ వేసుకొని తమకు తామే రాజకీయ సమాధి కట్టుకోవటం ఎలాగో తెలుసుకోవాలనుకుంటే నేను చెప్పే స్టోరీ వినండి. అన్నిటికీ పరిష్కారం, ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ప్రశ్నకి పరిష్కారం ఈ స్టోరీలో ఉంటుందన్నమాట. అద్భుతమైనటువంటి ఆలోచనలు రాజకీయ పార్టీలకు వస్తుంటే ఒక్కోసారి చాలా పరమ చెత్త అయినటువంటి ఆలోచనలు కూడా వస్తుంటాయి. అలా చెత్త అయినటువంటి ఆలోచనలో ఇదొకటి అనమాట. జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినంగా పరిగణించాలి, వెన్నుపోటు దినంగా పరిగణిస్తూ కార్యక్రమాలు చేయాలి, నిరసన తెలియజేయాలని చెప్పేసి YSR Congress Party ఒక సంకల్పం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి పోస్టర్ కూడా ఇది. ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలి కొదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయంపై YSR Congress Party నిరసన కార్యక్రమం జూన్ 4న వెన్నుపోటు దినం అని చెప్పేసి ఈ ముగ్గురు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ముగ్గురు ఈట పెట్టుకొని ప్రజల వెనకాల వెన్నుపోటు పొడుస్తున్నట్టు ఒక పెద్ద పోస్టర్ తయారు చేయించి ఆ రోజు నిరసన కార్యక్రమాలు చేపట్టని పిలుపునిచ్చింది. ఏ మాత్రం బుద్ధున్నా, ఏమాత్రం జ్ఞానం ఉన్నా, ఏమాత్రం సెన్స్ ఉన్నా సరే ఇలాంటి పని చేస్తారా? నిరసన తెలపడం తప్పు కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేయడం తప్పు కాదు. కానీ మీరు ఎంచుకున్న డేట్ ఉంది చూశారు, అది పరమ తప్పు, శుద్ధ తప్పు.
జూన్ 4 అంటే ఏంటి? ఫలితాలు వచ్చిన రోజు. జగన్మోహన్ రెడ్డి గెలవాలా, చంద్రబాబు నాయుడు గెలవాలా, జగన్మోహన్ రెడ్డి గెలవాలా, కూటమి అధికారంలోకి రావాలనేటటువంటి నిర్ణయం తీసుకుని ప్రజలు ఓటేసిన తర్వాత 4వ తారీఖున వాళ్ళ యొక్క అభిప్రాయం, ప్రజల యొక్క తీర్పు వచ్చినటువంటి రోజు, వెలువడ్డటువంటి రోజు. ఆ రోజున ఎవరన్నా వెన్నుపోటు దినం అని చెప్పేసి అంటారా? ఎవరిని అంటున్నావు నువ్వు? చంద్రబాబుని, పవన్ కళ్యాణ్, లోకేష్ని కాదు, ఇండైరెక్ట్గా ప్రజలను అంటున్నావు. ఎస్, 4వ తారీఖు ప్రజలు తీర్పిచ్చిన రోజు, ఫలితాలు వచ్చిన రోజున వెన్నుపోటు దినం అన్నావంటే ప్రజల తీర్పును అపహాస్యం చేస్తున్నట్టు. నాకు ప్రజలు వెన్నుపోటు పొడిచారు అని చెప్పేసి, నన్ను నెట్ట నిలువునా ముంచేశారు, నన్ను దగా చేశారని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నట్టు. ఏమాత్రం జ్ఞానం ఉన్నా, ఏమాత్రం తెలుసుకునే స్పృహ ఉన్నా సరే జూన్ 4న అసలు అలాంటి కార్యక్రమాలు చేపట్టరు. అయితే గీతే నిజంగా మీకు అలా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, చంద్రబాబు మోసం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడని చెప్పేసి ఒక భావన ఉంటే, నిరసన తెలియజేయాలనుకుంటే ప్రభుత్వం ఏర్పాటైన రోజు చేసేవాళ్ళు. ఎస్, ఇదే జూన్ నెలలో 12వ తారీఖున ప్రభుత్వం ఏర్పాటైంది. ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రివర్గం కొలువుదీరింది. పవన్ కళ్యాణ్ కూడా అదే రోజు ప్రమాణ స్వీకారం చేశారు మంత్రిగా. లోకేష్ అదే రోజు ప్రమాణ స్వీకారం చేశారు మంత్రిగా. మంత్రివర్గం కొలువుదీరింది, ప్రభుత్వం ఏర్పడింది, నూతన నిర్ణయాలు తీసుకున్నారు. అఫీషియల్గా ప్రభుత్వం మనుగడలోకి వచ్చింది. ఆ రోజున మీరు పెట్టుకోవాలి కావాలంటే. జూన్ 4 కన్నా జూన్ 12 అయితే ప్రభుత్వం వచ్చిన రోజు కాబట్టి మీరు హామీలు నెరవేర్చలేదు, ప్రజలు వంచారు, మోసం చేశారు, ఎక్సెట్రా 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 ఇవన్నీ పెట్టుకొని ఆ రోజున వెన్నుపోటు దినం అని చెప్పేసో ఇంకో తద్దినం అని చెప్పేసో పెట్టుకుంటే సక్రమంగా ఉండేదేమో. సరే, నిజంగా ప్రజలు నిజంగా ప్రజలకు వీళ్ళు వెన్నుపోటు పొడిచారా, హామీలు అమలు చేయలేదు, ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం, కాస్త నిరసనకి జస్ట్ మాట వరుస కనుక్కుందాం. కానీ నువ్వు ప్రజలు తీర్పిచ్చిన రోజే వెన్నుపోటు అన్నావంటే ప్రజలు వెన్నుపోటు పొడిచినారు అనేటటువంటి అర్థం వస్తుంది. ప్రజల్ని బ్లేమ్ చేస్తున్నావు, ప్రజల్ని అవమానిస్తున్నావు, ప్రజా తీర్పును అవహేళన చేస్తున్నావు. ఇది ఇప్పుడే కదా, డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డి ఇదే పంధాలో ఉన్నాడు. మీరు గుర్తుండే ఉంటుంది చాలామందికి, ఫలితాలు వచ్చిన రోజు నేను 2 లక్షల కోట్ల రూపాయల వరకు డీబీటీ ద్వారా ప్రజలకు ఇచ్చాను, మరి ఆ మమకారం ఏమైపోయిందో, తల్లులందరికీ అమ్మఒడిచ్చాను, మరి వాళ్ళ ఓట్లన్నీ ఏమైపోయాయో, రైతులకు రైతు భరోసా ఇచ్చాను, వాళ్ళ ప్రేమంతా ఏమైపోయిందో, విద్యా కానుక ఇచ్చాను, అదంతా ఏమైపోయిందో, విద్యా దీవెనిచ్చాను, ఇదంతా ఏమైపోయిందో అని చెప్పేసి డే వన్నే నేను ఇన్నిచ్చినా ప్రజలు నన్ను మోసం చేశారు అని చెప్పేసి ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా మొదలుపెట్టారు. సరే పోనీ ఓడిపోయాడనేటటువంటి ఆవేదనలో, ఆక్రందనలో, ఆక్రోశంలో, ఆ బాధలో ఏదో మాట్లాడితే మాట్లాడుండొచ్చునని చెప్పేసి వదిలేశారు. కానీ సంవత్సరం తర్వాత కూడా అదే పంథ, ప్రజల్ని తిట్టడం, ప్రజల్ని తిట్టడం, డైరెక్ట్ కాకుండా వీళ్ళ పేర్లు పెట్టి ప్రజలను తిట్టడం. ఇందులో ఉన్నటువంటి అతి తెలివి ఏంటంటే, ఇప్పుడు ఈ పోస్టర్ రిలీజ్ చేసినటువంటి బ్యాచ్ కూడా మనం చూడొచ్చు అనమాట. ఇగో వీళ్ళంతా వీళ్ళలో సజ్జల రామకృష్ణారెడ్డి, సాకే శైలజానాథ్, ఆదిమూలపు సురేష్, అంబటి రాంబాబు, ధర్మాన కృష్ణదాసు, మల్లాది విష్ణు, ఇంతమంది ప్రముఖులు ఉన్నారే. వీళ్ళలో ఒక్కళ్ళైనా సరే అయ్యా మనం ఈ డేట్ తీసుకోవటం రాంగు, ఇది వాళ్ళ కూటమి కన్నా, చంద్రబాబుని అనటం కన్నా, లోకేష్ అనటం కన్నా, పవన్ కళ్యాణ్ అనటం కన్నా డైరెక్ట్గా ప్రజలను అనేటటువంటి అవకాశం ఉంది, వాళ్ళు తప్పుడు అర్థం తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఒక్కళ్ళన్నా సలహా ఇవ్వాలి కదా. ఆయన అనౌన్స్ చేయటం, వీళ్ళు పాటించటం, ఆయన అనౌన్స్ చేయటం, వీళ్ళు పోస్టర్ రిలీజ్ చేయడం. ఇంకో దిక్కుమాలినతనం ఏంటంటే, మరి ఇందుట్లో అయినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా పాల్గొంటాడో లేదో తెలియదు. మీకు గుర్తుండే ఉంటుంది, ఫీజు పోరు అన్నాడు, వాయిదాల మీద వాయిదాలు పడ్డాయి. విద్యుత్ పోరు అన్నాడు, అది కూడా వాయిదాల మీద వాయిదాలు, ఏదో తూతు మంత్రం నిర్వహించారు. ఏది జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకున్న నిర్ణయాల వల్ల విద్యుత్ ఛార్జీలు పెరిగితే దాన్ని కూడా వీళ్ళ మీద నెట్టేసి విద్యుత్ పోరు అన్నాడు. ఆ విద్యుత్ పోరు జరిగే రోజు అనుకుంటా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సరే అంతో కొంత పాల్గొంటే ఈయన మాత్రం పులివెందుల్లో పెళ్లికి అటెండ్ అయ్యాడు. పెళ్లికి అటెండ్ అయ్యి అక్షంతలేసి ఆశీర్వదించి పెళ్లి భోజనం చేసి వచ్చాడు. ఈయన ఎక్కడా పాల్గొన్న దాఖలాలు లేవు. అయితే ఒక పిలుపివ్వటం, వాయిదాల మీద వాయిదాలు వేయటం, లేదా వాళ్ళ శ్రేణులకు వదిలేసి ఒక్క నిరసన కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి పార్టిసిపేట్ చేయకుండా ఉండటం, ఇది వీళ్ళు నిరసన చేసేటటువంటి తీరు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాలను వీరు పాటిస్తున్నారు, వీళ్ళే కొత్త ఐడియా ఇచ్చి అన్నా మనం ఇలా చేద్దాం 4వ తారీఖునని చెప్పేసి సెల్ఫ్ గోల్ ఆయనకంతటా ఆయన వేసుకునేలాగా ప్రయత్నం చేశారో తెలియదు. కానీ మొత్తానికైతే మరో సెల్ఫ్ గోల్కైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమైపోయింది. ప్రజలు ఎప్పుడు ప్రతిపక్షాల మీద లేదా ప్రతిపక్షం అధికార పక్షం మీద చేసేటటువంటి ఆరోపణల్ని ఒకసారి కాకపోయినా ఒకసారి స్వీకరిస్తారు, ఆలోచిస్తారు, తీసుకుంటారు. దాని గురించి రేపటి రోజున మనం తీర్పు ఇవ్వడానికి ఈ రకంగా సిద్ధం అవ్వాలని చెప్పేసి మానసికంగా ప్రిపేర్ అవుతారు తప్ప, మనల్నే బ్లేమ్ చేస్తున్నాడు ఈ రాజకీయ నాయకుడు, మనల్నే తిడుతున్నాడు, మనల్నే అంటున్నాడు, మనల్నే వేలెత్తి చూపుతున్నాడు, మన మీదే నెపం వేస్తున్నాడు అని చెప్పేసి కనుక వాళ్ళ మనసులో ఒక ఆలోచన వచ్చిందంటే, ఇదేంటి మనల్నే తిడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళు కనుక ఫీల్ అయ్యారంటే ఆ పార్టీ వంక కూడా చూడరు, ఆ పార్టీకి మరొక్కసారి ఓటు వేయాలనేటువంటి ఆలోచన కూడా చెయ్యరు. ఇది డేంజర్ బెల్గా స్వీకరించి, ముందుగానే హెచ్చరికగా స్వీకరించి ఈ కార్యక్రమాన్ని ఏది ప్రజలిచ్చిన తీర్పు రోజునే, ప్రజా తీర్పు వెలువడ్డ రోజునే వెన్నుపోటు దినం అని చెప్పేసి ఒక కార్యక్రమానికి ఏదైతే శ్రీకారం చుడుతున్నారో దాని కనుక ఒక్కసారి పునరాలోచన చేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉంటుంది. లేదంటే మనల్నే తిడుతూ మనల్నే బ్లేమ్ చేస్తూ ఇండైరెక్ట్గా మన చేతే నిరసన కార్యక్రమాలు చేయిస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి ఒక్కసారి ప్రజల మనసులో కనుక ఆ భావన వచ్చిందంటే, ఆ బీజం పడిందంటే ఇక మీ వంక చూడరు, మీకు ఓటు కూడా వేయరు. ఇది మీ పార్టీ మనుగడకి కష్టం. రేపటి రోజున ఎన్నికల రణరంగంలో దూకినా సరే ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. కాబట్టి మరి ఈ ఐడియా ఎవరిచ్చారో కానీ వాళ్ళు పునరాలోచించుకోవాలి.
ఒక నినాదం ఇవ్వటం గొప్ప కాదు, ఆ నినాదం యొక్క లోతెంత అంతెంత అనేది తెలుసుకొని ఇవ్వాలి. దాని ద్వారా వచ్చేటటువంటి మేలంతా, దాని ద్వారా వచ్చేటటువంటి లబ్ధంత, అది వికటిస్తే వచ్చేటటువంటి ప్రమాదం ఏంటనేది కూడా తెలుసుకొని ఇవ్వాలి. అవునన్నా కాదన్నా ఇది వికటించేటటువంటి అంశమే. నేను చెప్తున్నాను, క్లియర్గా చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఈ వెన్నుపోటు దినం అని చెప్పేసి జూన్ 4వ తారీఖున కనుక ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇది కనుక చేస్తే, నిరసన కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా కూటమి దీన్ని కౌంటర్ చేస్తుంది. అట్లా ఇట్లా కౌంటర్ చేయటం కాదు, చూసారా మిమ్మల్నే తిడుతున్నాడు, ప్రజల్నే తిడుతున్నాడు, ప్రజల్నే బ్లేమ్ చేస్తున్నాడు అని చెప్పేసి రివర్స్ అటాక్ చేసి వీళ్ళని ఇంకా డిఫెన్స్లో పడేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది రాజకీయం, ఎవరు చేసినా సరే రాజకీయమే. వాళ్ళు ఛాన్సెస్ వదులుకుంటారా? అస్సలు వదులుకోరు. కాబట్టి వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా చూస్తారు. వీళ్ళు చెయ్యాలి, వీళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకోవాలి, వీళ్ళు డిఫెన్స్లో పడిపోవాలి, దాని ద్వారా మనం కూడా రాజకీయ లబ్ధి పొందొచ్చు, ప్రజల్లో వీళ్ళ పట్ల ఏ హేభావం పెంచొచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటారు. కాబట్టి మీ పార్టీ 4 కాలాల పాటు బతికి బట్టగట్టాలనుకుంటే ఇలాంటి తలతెక్క ఆలోచనలు మానుకుంటే మేలు. ప్రజల తీర్పిచ్చిన రోజున నిరసన చేయటం అంటే ప్రజా తీర్పును అపహాస్యం చేస్తున్నట్టే, ప్రజల్ని తిడుతున్నట్టే, లిటరల్గా బూతులు తిడుతున్నట్టే. మరి ప్రజలనే బూతులు తిడితే, ప్రజా తీర్పుని అపహాస్యం చేస్తే పుట్టగతులు ఉండవు, గుర్తుపెట్టుకోండి. సో మరి ఈ అంశాలన్నీ చూసిన తర్వాత, విన్న తర్వాత మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.